హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా MY HUB channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక వరాలైతే ఇవ్వడం జరిగింది నిరుద్యోగులకు. సో నిరుద్యోగులకు ఒక పెద్ద శుభవార్త చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇప్పుడు రావడం జరిగిందండి. సో ఏదైతే ఎప్పటి నుంచో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి ఎదురు చూసేటటువంటి జాబ్ క్యాలెండర్ గురించి ఈరోజు ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాము, 60,000 ఉద్యోగాలు ఇచ్చాము. అదేవిధంగా ఉద్యోగాలు వద్దనేసి అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ధర్నాలు చేశారు. మళ్ళీ పల్లీలు పట్టణాలలాగా పేపర్లు అమ్మినారు. త్వరలో 40,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం, రాబోయే 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో 1000 కోట్ల మంజూరు చేస్తున్నాం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ వస్తాను, ఖచ్చితంగా నిరుద్యోగులకు మళ్ళీ ఒక సభ పెడతాను ఆర్ట్స్ కాలేజీలో, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను నేను పరీక్షిస్తున్నాను, ఖచ్చితంగా అయితే నేను ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేయడంలో వెనకడుగు వెయ్యను అనేసి కూడా ఈరోజు ఒక భరోసా అయితే ఇవ్వడం జరిగింది సార్. నేను మళ్ళీ వస్తా, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పెడతా మీటింగ్, యూనివర్సిటీలో లోపల ఒక్క పోలీసు ఆ రోజు ఉండొద్దు, డీజీపీని ఈ సభ వేదిక ఆదేశిస్తున్నాననేసి కూడా చెప్పడం జరిగింది. ఎన్ని నిరసలైనా ఎదుర్కొంటా అందరికీ సమాధానం చెప్పే బాధ్యత నాకున్నది అనేసి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు భరోసా ఇవ్వడాన్ని చూస్తుంటే నిరుద్యోగుల్లో ఇంకా మళ్ళీ ఒక ఆశ రేగుతుందండి. ఎందుకు అంటే సీఎంనే స్వయంగా చెప్పినటువంటి 40,000 ఉద్యోగాలు భర్తీ కేవలం 6 నెలల్లోనే భర్తీ చేస్తామనేసి చెప్పడంతో ఈరోజు నిరుద్యోగులకు మరొక సంతోషకరమైన వార్తగా చెప్పుకోవాలి. ఈరోజు ఇచ్చినటువంటి ఈ యొక్క వరాలు, సీఎం ఇచ్చినటువంటి వరాల జల్లు మనకు చాలా ఆనందకరంగా ఉన్నాయి. డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజీలో దగ్గర మీటింగ్ పెడతా, ఆ రోజు ఒక్క పోలీసు ఉండొద్దు అనేసి కూడా చెప్పడం జరిగింది. డిసెంబర్ మాసం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇష్టమైన మాసం అనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రకటించిన రోజు డిసెంబర్ 9, 2029 రోజు, ఆ డిసెంబర్ 9 రోజు తారీఖు ఏదైతే ఉన్నదో ఆ మాసమే నాకు చాలా ఇష్టం అనేసి, దీనివలన ఈ మాసంలో ఎన్నో కొత్త కొత్త విధానాలు నేర్పాయి అనేసి కూడా ఈరోజు ప్రసంగంలో చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా నేను ఖజానా ఇవ్వను, భూములు ఇవ్వను, మీకు ఇచ్చేది ఏంటిదంటే కేవలము విద్య మాత్రమే. ఆ విద్యతో మీరు బాగుపడాలి. ప్రతి దళిత మైనారిటీ ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు కూడా ఇక్కడ ఒయ్యు వేదికగా చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ కావాలి, డాక్టర్లు ఇంజనీరింగ్ కావాలి అనేసి కూడా ఈరోజు భరోసా ఇవ్వడం జరిగింది సార్. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటలను బట్టి చూసుకున్నట్లయితే మళ్ళీ తెలంగాణలో ఒక నూతన ఉత్తేజం తీసుకురాబోతున్నారు సార్. యువతలో నూతన ఉత్తేజం తీసుకురాబోతున్న యువ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు సార్. ఖచ్చితంగా ఈసారి మాత్రం నిరుద్యోగులు సీఎం రేవంత్ రెడ్డి గారి మాటల మీద నమ్మకం పెట్టుకోండి. ఈసారి 40,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ముందుకు వెలుగుతుంది. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్లు ఉండే అవకాశము ఎక్కువ కనబడుతుంది my dear friends. గతంలో చెప్పినట్టుగా ఏదైతే ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్వరమే భర్తీ చేసే విధంగా ప్రభుత్వము విధి విధానాలను నేర్పిస్తుంది సార్. ఏదైతే ప్రభుత్వం గతంలో ఏదైతే చెప్పిందో ఆ ఖాళీలను కూడా భర్తీ చేసి ఒక నూతనంగా మళ్ళీ ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలనేసి కూడా చెప్పడం జరుగుతుంది సార్. ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్లు వస్తున్నాయి సార్. భారీ భారీ దిశగా వెళ్తున్నారు ప్రభుత్వము. 6 నెలల్లోనే మొత్తము 40,000 ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటే ఈ రూపంలో మనము చూడాలి సార్. ఇంతటి ధైర్యం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మనకు రావాలి సార్. మనకు మన దగ్గర ఉండాలి సార్. ఈ ప్రజాప్రభుత్వం మన దగ్గర ఉండాలి. ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం జరుగుతుందనేసి ఆశిస్తున్నాం సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.